హాయ్ అండి, నేను మీ లక్ష్మీ శ్రీను. ఇలా రేపు మేము జరగబోయే ఆడిషన్స్కి మేము ఒక టీమ్గా కలిసామండి. ఆ, రేపు మార్నింగ్ నైన్ లేదా టెన్కి అలా వెళ్ళిపోతాము. ఆ, మీరు కూడా అందరూ మమ్మల్ని కొంచెం బ్లెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇదిగోండి నైట్ ఎయిట్ అయింది, వంట చేసుకుంటున్నాము. వాళ్ళంతా స్క్రిప్ట్ ప్రిపేర్ అయిందా, ఫోన్లో మాట్లాడుతున్నాడు.
హాయ్ అండి.
హాయ్.
తను క్రాంతి.
తను క్రాం హ్మ్. క్రాంతి.
యెస్. నేను ఇప్పుడే ఈ ఫస్ట్ వీడియోలోనే కనిపిస్తున్నట్టున్నా.
సో, తను జబర్దస్త్‌లో కూడా చేస్తున్నాడండి. బట్ కొన్ని స్కిట్‌లో మీరు చూస్తే, అబ్జర్వ్ చేస్తే తను మీరు ఐడెంటిఫై చేయొచ్చు.
యెస్.
ఎవరితో మీరు చేశారు ఇది?
యెస్. పటాస్ ప్రవీణ్ టీమ్‌లో.
పటాస్ ప్రవీణ్ టీంలో, పటాస్ ప్రవీణ్ టీంలో చేశారండి వీళ్ళు కూడా.
ఆ!
మీరు అంటే మీరు ఆల్రెడీ చూసి గుర్తు పట్టింటారు.
Yes. <laughs>
మళ్ళీ మేము ఇప్పుడు తినేసి ప్రాక్టీస్ చేసుకోవాలి రేపటికి.
ఇక్కడ తిప్పండి, ఇట్లా తిప్పండి చెప్తాను. హాయ్ అండి. ఇప్పుడు ఇక్కడ మేము వంట చేస్తున్నాం. టీ తాగాము ఇప్పుడే. సో, టీ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. సో, అంత షు ఆహాహా.
చాలా బాగా చేస్తున్నా నిజంగానే. కరెక్ట్. మేము మాకు <laughs> Sugar తక్కువ తాగుతాం కదా, షుగర్ తక్కువ బాగా చేసినారనమాట.
Thank you. Thank you. Yes. అంటే కొంచెం ప్రాక్టీస్‌లో కొద్దిగా హెడేక్‌గా ఉంటది గదా! అందుకనేసి టీ పెట్టుకుంటూ ఉన్నామనమాట. ఒక హాఫ్ అన్ అవర్‌కి ఒక కప్పు.
చల్లగా ఉంది హైదరాబాద్ క్లైమేట్ కూడా, వెదర్ కూడా.
చాలా యెస్.
సో అందుకని చెప్పేసి ఇక టీ తాగుతూనే ఉన్నాం. ఇంకా నేనైతే ఇంకా టీ టీ కాఫీ పిచ్చిదాన్ని కదా, తాగుతూనే ఉన్నా. వీళ్ళకి అలవాటు చేసేస్తాను.
అలవాటయిపోయింది నాకు గూడా. <laughs>
నేనైతే తాగలేదండి టీ. నేను ఎక్కువ టీలు తాగను.
అబ్బా అబ్బా చెప్పానమ్మా.
టీ తాగడు గానీ బాగా తింటాడు. అందుకే పొట్ట పెంచాడు.
చూడండి, నేను తింటానంట, నేను తిననని చెప్పండి.
<laughs>
ఎవరు
అయ్యో! ఇప్పుడే రెండు చికెన్ పీసెస్ తినేసాడండి.
అమ్మయ్యా
చాలా బావుందనేసి.
ఒకటే తిన్నాను, రెండు అంటున్నాడు.
ఆ! అయితే ఒకటి యాడ్ చేసినానా?
అబద్ధాలు చెప్తున్నాడు.
<laughs>
మేము తినలేండి, నేను వెజిటేరియన్.
కానీ చికెన్ మాత్రం ఆ, తను తినదు.
వీళ్ళే
కానీ తను అయితే చికెన్ మాత్రం చాలా సూపర్గా చేశాడు. ఒక పీస్ తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది.
నా కోసం పాప.
యెస్.
నేను
తెలుసు గదా మీకు గూడా అసలకి నా యూట్యూబ్ చానెల్ కిరాక్ క్రాంతి అని ఉంటది గదండీ. అందులో వీడియోస్.
కిరాక్రాంతి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
యెస్.
పాపం నేను నాన్ వెజ్ తిన్నాను, పాపం నా కోసం గోంగూర పప్పు చేసినారు ఈయన. సో స్వీట్ కదా.
ఆహా!
సరే సరే,
హాయ్ అండి. చూడండి ఎలా ఎంత కష్టపడుతున్నారో పాపం, డే అండ్ నైట్ వీళ్ళు.
రెడీగా ఉండని చెప్పారు కానీ ఎక్కడ ఉండాలో చెప్పారా?
ఆ. ఆహా.
అది అదంతా పక్కన పెట్టండి. కానీ నాలో మీకు నచ్చేది ఏంటండి?
ఉమ్. దండం పెట్టగానే వదిలేయడం,
మరి నచ్చండి.
దండం పెట్టేలా చేయడం,
సరే కానీ రాత్రి మీరు ఇంటికి రాలేదని నేను కళ్ళంత కళ్ళలో కాయలు పెట్టుకొని నేను కళ్ళు కాయలు పెట్టేలా చూ
ఉమ్. ఉమ్. కాయలు కాచేలా.
కాల్చేలా
రాత్రి మీరు ఇంటికి రాలేదని నేను కళ్ళు కాయలు కాచేలా చూశానండి, ఎదురు చూశాను.
నువ్వేం బాధపడ నువ్వేం బాధపడకే, ఆ కాచిన కాయలు నేను అమ్మకొస్తా కానీ.
ఇప్పుడు సుజాత ఇప్పుడు సుజాత వస్తుంది.
చూస్తున్నారు కదా,
ఏమండి
సుజాత్.
సుజాత వస్తుందంట ఇప్పుడు.
<laughs>
ఏంటి సుజాత
సుజాతను రా చెప్తాను. ఏమండి చూడండి, సుజాతను రా, సుజాత కావాలి అంటున్నా లక్ష్మీ శ్రీను గారు. చూడండి సుజాత రానివ్వండి అంటున్నారు చూడండి.
స్కిట్టులో భాగం లేండి ఇదంతా.
అవును.
సరే చెప్తా చూడండి.
ఆ.
ఏమండి మన పక్కింటి సుజాత ఉంది కదా,
ఆ. అరే అయితే ఏమైంది?
మన పక్కింటి సుజాత చూడండి,
ఓరి నీ దుంప దగ్గర ఎందుకు నవ్వుతున్నావే?
వాళ్ళ ఇంట్లో దొంగలు పడినారండి.
ఆ?
బాగేం దానికి అంత బడాయి బడాయిగా బంగారం చూపించుకుంది కదా, అంతా తీసుకుపోయినారంట.
ఓసి పిచ్చి మొహమా, నీ నా- నీ మొ- నీ నాన్నతాడు నా మొలతాడు రెండు నా దగ్గరే ఉన్నాయే.
అసలు వాళ్ళ ఇంట్లో ఎందుకు పెట్టారు మీరు?
ఆ, ఆ, అంటే కొంచెం పొదవ పెట్టాను.
కుదవ పెట్టారా, దానికి ఇచ్చారా?
ఏ, అదే లేదే.
ఆ సరే కానీ నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తే మీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వచ్చింది?
ఆ. ఓ అదే, కొంచెం బిజీగా ఉండి ఫ్లైట్ మోడ్లో పెట్టానే.
నాకు తెలియకుండా అది అది రావట్లేదు.
ఆ, ఓకే. ఆ, అటువంటి కొంచెం
ఈ లోపలే
ఉంది నన్ను
బాగా చెప్పురా.
నాకు తెలియకుండా ఫ్లైట్
ఈ లోపల ఈ లోపల ఈ
ఆ,
ఎప్పుడు ఎక్కారు?
లోపల ఈ లో
ఈలోపు నాకు తెలియకుండా ఫ్లైట్ ఎప్పుడు ఎక్కారండి?
ఈ లోపల నాకు తెలియకుండా ఫ్లైట్ ఎప్పుడు ఎక్కారండి మీరు?
ఆ, ఓకే, నేను ఇదిగో ప్రాక్టీస్ చేస్తున్నా రూమ్.
ఆ, ఓ తర్వాత
ఆ,
అది సరే కానీ
అవును. సో స్కిట్ అంతా
ఉమ్.
మొగాడు తలెట్టుకుని తలెత్తుకుని తిరగాలంటే ఏం చేయాలండి?
రాసుకుని ఇంకా లైన్ అంతా ప్రాక్టీస్ అయింది. ఇంకా వాళ్ళిద్దరు ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఇంట్లో అన్ని పనులు భార్య చేయాలి.
కర్ణాటక నుంచి వచ్చారనమాట.
ఏ మీరు
చాలా మంది స్కిట్ చేయడం అంటే ఈజీ అనుకుంటారు, దాని వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో ఎవ్వరికీ తెలీదు నిజంగంటే.
మేము చేసి చేసేసి మేము మగ రేపు మేము మగాళ్ళమా లేదా?
ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. సో మేము ఎంత ఎంత కష్టపడుతున్నామో ఒక్కసారి చూడండి. సో చాలా మంది ఏమనుకుంటారంటే ఈజీగా చేస్తారేమో అని.
సరే చెప్పండి చెప్పండి, ఏంటే చేసేది?
ఉమ్, ఉమ్.
సో ఒక్కసారి స్టేజ్
చెప్పండి ఏంటే చేసేది?
ఏంటి చేసేది?
మీదకి పోయిన తర్వాత మాకు షివరింగ్ వస్తుంది, అదంతా మీరు చూడరు.
మీ పనులు మేము చేసి చేసి మేము మగానో లేదా మాడానో తేడా లేకుండా పోతుంది మాకు.
బట్ మేము ఫన్ చేసేది మాత్రమే ఎంజాయ్ చేస్తారు.
ఇదిగో ఇలా అన్నారంటే మా వాళ్ళకి చెప్తా.
చెప్తావా?
చూడండి, మేము ఇక్కడ మాట్లాడుతున్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు
సరే చెప్పవే. మొన్న కూడా మీ వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడుతున్నారు, చెప్పవే.
ఏ నన్నేం చేయమంటారు? మా వాళ్ళ లెక్కల్లో వీక్లేండి.
ఆ, సరే పిలవే పిలవే.
ఏంటే నాకే కౌంటర్ అదనాలి మీరు.
ఓకే. ఏ- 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 ఏంటి నాకే కౌంటరా?
చూస్తున్నారు కదా. సో ఈయన <laughs> ఎంత డెలికేట్గా అంటే
ఏంటి మీరు నన్ను కొట్టేకి వస్తారా? ఉండండి మా తమ్ముని పిలుస్తాను ఉండండి.
ఆ,
ఎంత క్రాంతి ఎంత
క్రాంతి.
హలో తమ్ముడు, హలో
పట్టుదలగా చూడండి, మేకప్ కూడా అయినాడు.
ఆ, ఆ తమ్ముడు ఇందిరా.
తమ్ముడు, రా తమ్ముడు, రా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ mahitha తెలుగు అమ్మాయిని. ఇదేంటి అనుకుంటున్నారా? మేము సుమన్ టీవీ ఆడిషన్స్కి వచ్చామండి. సుమన్ టీవీలో ఒక కొత్త షో రన్ కాబోతుంది. అదేంటి అనుకుంటున్నారా? ధమాకా షో. దానికోసం ఆడిషన్స్ జరుగుతున్నారండి. చాలామంది నలుమూలల నుంచి వచ్చారు. అందరూ పాపం టెన్షన్గా బాగా ప్రిపేర్ అవుతున్నారు. మాకు కూడా కొద్దిగా టెన్షన్ ఉందండి, ఎన్ని స్కిట్స్ చేసినా కూడా. సో చూద్దాం ఏమవుతుందో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఎక్కడున్నా అనుకుంటున్నారా? ప్రస్తుతం సుమన్ టీవీ దగ్గర ఉన్నామండి. సుమన్ టీవీలో ధమాకా షో ఆడిషన్స్ జరుగుతున్నాయి. వీళ్ళందరూ వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చినారు. నేను కూడా ఆడిషన్స్కి వచ్చాను. నేను శిక్ష
ఆడిషన్స్లో కూడా మమ్మల్ని చాలా మంది గుర్తుపడుతున్నారు ఇక్కడ.
ఆడిషన్స్లో మమ్మల్ని కూడా గుర్తుపడుతున్నారు. మేము సక్సెస్ కావాలని మమ్మల్ని ఆశీర్వదించారు. ఒక హైదరాబాదే కాకుండా కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపూరు, ఇలా గుంటూరు, ఇలా చాలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఆడిషన్స్కి వచ్చారండి.
నాకు
ఇది సుమన్ టీవీలో ధమాకా షో, కొత్త షో రన్ అవుతుందండి. జబర్దస్త్ కంటే ఇది ఇంకా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. శ్రీపాద గారు దీనికి డైరెక్షన్ చేస్తున్నారండి ఈ షోకు. నిజంగా ఇలా చూడండి, అప్లికేషన్స్ ఇస్తున్నారు. ఎలా ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి.
నాకు నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మంది వచ్చింటారు జనాలు. సో మా ఆడిషన్ మాది వచ్చేసి నెంబర్ ఫోర్టీన్ వచ్చిందండి. మాకు కూడా టెన్షన్గానే ఉండింది. సో మేము మధ్య మధ్యలో వేరే చోటుకి వెళ్ళేసి కొద్దిగా ప్రాక్టీస్ కూడా చేసుకున్నాం. ఎందుకంటే ఇంతమంది ఉన్నప్పుడు మనము మన పర్ఫార్మెన్స్ అనేది బెస్ట్గా ఉండాలంటే మనం బాగా ప్రాక్టీస్ కావాలి కదా. సో ఇక్కడ అందరూ గుర్తుపడుతున్నారు, వీళ్ళు కూడా వచ్చినారు. ఇక్కడ రెండు షో రెండు షోలకి ఒకటి వచ్చేసి రౌడీ బేబీస్, ఇంకోటి వచ్చేసి ధమాకా షోకి ఆడిషన్ జరిగింది.
హాయ్, మేమందరం ఈరోజు ఆడిషన్స్కి వచ్చాం. మా కోసం మేడం వాళ్ళు కొంచెం టైం తీసుకొని మరి మాతో రీల్ చేస్తున్నారు. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much madam, మిమ్మల్ని కలిసినందుకు.
వీళ్ళంతా అడుగుతున్నారు,
ఇక్కడ ఇలాంటి ప్లేస్లో కలుస్తామని అస్సలు అనుకోలేదు మేమైతే.
వీళ్ళు అడుగుతున్నారు యాభై లక్షలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అని. ఆ సస్పెన్స్ చెప్పము అని చెప్పాము.
చాలా అంటే చాలా వీడియోస్లలో చూసాము, ఇంకా థ్రిల్ కోసం వెయిట్ చేస్తున్నాము. కానీ ఆ ఫిఫ్టీ ల్యాక్స్ కోసం చెప్పండి మేడం.
చూస్తున్నారు కదండి, సెటప్ మొత్తం ఇలా ఉంటుంది. సో ఇంటర్వ్యూస్ది
ఆ కామెడీ షోకి ఆడిషన్ జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు మీరు సోలోగా అయినా యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్లోనే వస్తుంది. ఫర్దర్గా ఇది శాటిలైట్ ఛానల్ అవ్వబోతుంది. ఓకే అన్నయ్య, thanks అన్నయ్య.
మనం పోతే బాగుంటుందిలేండి, పెద్ద గొంతులు చుట్టుకున్నారు మనకి స్పెషల్ ఆడిషన్స్ అనుకుని.
సో ఆడిషన్స్ అయితే ఇచ్చేసి వచ్చామండి. మేము బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినామని అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ మమ్మల్ని విష్ చేయండి మేము ఆడిషన్స్లో సెలెక్ట్ కావాలని. Thank you, thank you so much అండి. ఒకవేళ సెలెక్ట్ అయితే మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. బాయ్.